రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో నిర్వహించారు. పట్టణ ఓసీ క్లబ్ ఫంక్షన్ హాల్లో నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోగా పేర్కొంటూ దీనికి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఆవిష్కరించి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావులు మాట్లాడారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై ప్రజలను చైతన్యపరచాలని మరియు ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలు ఎంతమేర నెరవేర్చారన్న దానిపై ప్రజలను అడిగి తెలుసుకోవాలి అని దిశానిర్దేశం చేశారు.
అమ్మ మొగలానికి ఇసుక కట్టుకొని తలకాయ ఊపేటువంటి దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో చూసాం. అటువంటి పథకాలు పెట్టాడు ఈ రోజున. అటువంటి అబద్ధాలు చెప్పాడు. అందుకని ఈ రోజున కూడా చెప్తున్నా, మళ్ళీ నందిగామ గెలవాలి. జగన్మోహన్ రావు గారు మళ్ళీ శాసనసభకు ఎన్నికై కావాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఒకటే ఒక జగన్మోహన్ గ్రూపు, ఈ నందిగామలో ఒకటే ఒక గ్రూపు, అది మొండితో ఒక జగన్మోహన్ రావు గ్రూపు తప్పితే వేరే గ్రూపు లేదు. అందులో ఆయన భవిష్యత్తులో పనిచేయాల్సిందే. ఒక వ్యక్తిత్వం, ఒక మంచితనం, 10 మంది కోసం పుట్టినటువంటి కుటుంబం ఈ మొండితోక కుటుంబం. అందుకని మంచి భవిష్యత్తును వదులుకొని ఈరోజు మీ కోసం వచ్చారు. అందుకని వాళ్ళని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఈ రోజున మళ్ళీ మండలానికి ఏదో మండలానికి వస్తాను, మిమ్మల్ని ఇంకా మీతో పాటు ఉండి పనిచేస్తాను.
3 రోజుల క్రితం ఈ నియోజకవర్గంలో రాఘవాపురంలో అర్ధరాత్రి మట్టి తోలుతుంటే మట్టి పెళ్ళలు పడి జేసీబీ డ్రైవరు మరణించాడు, లారీ డ్రైవర్ మీద కూడా పడింది. మీ అందరికీ తెలిసిన వాస్తవం, ఒకడే మరణించాడని. రెండో వాడు ఏమయ్యాడు? రెండో వాడు ఏమయ్యాడు? ఎవడో తెలుసా మీకు? రెండో వాడు కూడా ఏమయ్యాడో చెప్పాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది. వీళ్ళు అర్ధరాత్రి దుప్పట్లు కప్పుకొని టార్చ్ లైట్లు పట్టుకుని కొండ దగ్గరికి వెళ్ళారు కాపలా కాయడానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మట్టి దోస్తున్నారు. ఇప్పుడు అర్ధరాత్రి మీరేం చేస్తున్నారు? మనుషుల ప్రాణాలని పణంగా పెట్టి మనుషులను చంపి మట్టి తోలుతున్నారు. మనుషుల ప్రాణాలని పణంగా పెట్టి ఒకడు చచ్చిపోయాడు, రెండో వాడు ఏమయ్యాడో ఎవరికి తెలియదు. ఇప్పటికి కూడా చచ్చిపోయిన ఎక్కడ తీసుకెళ్లారు? విజయవాడ తీసుకెళ్లారు, అక్కడే పోస్ట్ మార్టం చేయించారు, అక్కడే సెటిల్ చేశారు. అందుకే ఉంది కదా.
అదే మార్గంలో మేము నడుస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా కార్యకర్తలందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాం. నందిగామలో పరిపాలన ఒక్కసారి ఎన్నికలైన తర్వాత గెలిచిన తర్వాత నందిగామలో పరిపాలన అంతా కూడా డాక్టర్ గారు వదిలేసేయండి, డాక్టర్ గారు రిబ్బన్ కట్ చేసుకొని అందరూ బాగుండాలనుకుంటారు. నేను మాత్రం మన వాళ్ళు ఫస్ట్ బాగుండాలని చెప్తాను. అందరికీ డాక్టర్ గారు మాట కానీ ఆఖరికి అధినేత మాట కూడా వినే ప్రసక్తి లేదని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన 2 నెలల అధికారంలో వచ్చిన 2 నెలల్లో నేను చేయబోయే కార్యక్రమానికి సోదరుడు అవినాష్ తోడుగా ఉంటాడు. ఎవరైతే మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో దానికి డబుల్ ఇబ్బంది అన్న కానీ వాళ్ళు తెలుసుకునేలాగా చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తుంది. ఇప్పటికైనా సరే ఎవరికైనా సరే అరే మేము తప్పు చేస్తాం, ఇక తప్పు చేయకూడదని ఎవరన్నా ఆగితే ఆగితే తప్ప ఒక సంవత్సరం పాటు తప్పు చేసిన వారు ఎక్కడికి తప్పించుకోలేరని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, తప్పకుండా మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా ఒకటే ఎజెండా, ఒకటే బాణం, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని వదిలే ప్రసక్త లేదని తెలియజేస్తూ, అది మా కార్యకర్తల గురించే కాదు, మన కార్యకర్తల గురించే కాదు, విలేకరులు కూడా చెప్తున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా వదలను, న్యాయవాదులు చెప్తున్నా, వాళ్ళు ఇబ్బంది పెట్టేంత కూడా వదలను, ఎవరిని కూడా వదిలే సమస్య లేదని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా వచ్చేది జగనన్న ప్రభుత్వం. ఆ జగనన్న ప్రభుత్వంలో ఏ కార్యకర్తను కూడా విస్మరించేది లేదు, ఏ కార్యకర్తని వదులుకునేది లేదు. గతంలో ఏదైతే వాలంటీర్గా ఉన్న వాళ్ళు ఏదైతే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారో అంతకన్నా మిన్నగా పార్టీ కార్యకర్తని, నాయకుడిని వాడుకుంటారని చెప్పి మీ అందరికీ సెలవు చేస్తూ నాకు ఇంతమంది.